Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం కొత్త సత్రం గ్రామంలో 18వసారి అయ్యప్ప స్వామి మాల ధరించి పడిపూజ ఏర్పాటు చేసిన ఎల్లంగారి తాతయ్య కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి జోరు వానలో హాజరయ్యారు. అనంతరం పడిపూజ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పడిమెట్ల పూజను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తాతయ్య గారు ఎంతో నిబద్ధతతో, నిష్ఠతతో 18 సంవత్సరాలుగా అయ్యప్ప మాల వేసి ఈ రోజు పెద్ద ఎత్తున పడిపూజ ఏర్పాటు చేయడం, ఆయన పూజకు తప్పనిసరిగా రావాలని ఆహ్వానించడంతో హైదరాబాద్లో ఉన్న నేను తప్పనిసరిగా పూజకు హాజరవ్వాలని వచ్చి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో ఆనందాన్నిచ్చిందని చెప్పి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, గ్రామ ప్రజలు, గురుస్వాములు పాల్గొన్నారు.
విజయనగరం పురవీధుల్లో విజయనగరం పురవీధుల్లో
కన్నుల పండుగ నీదమ్మా. కన్నుల పండుగ నీదమ్మా.
18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నా మిత్రుడు తాతయ్య ఈ రోజున ఈ పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంతటి వర్షమైనా నిజంగా మా తాతయ్య ఈ రోజున ఈ పడిపూజ 18వ సంవత్సర పడిపూజ కార్యక్రమం నిర్వహిస్తుంటే ప్రకృతి కూడా, ఆ వరుణ దేవుడు కూడా ఆనందంగా ఈరోజు వర్షం కురిపించిన మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిజంగా చాలా ఆనందంగా జరుపుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పడిపూజ కార్యక్రమంలో పాల్గొనాలి, మీతో కలిసి నేను కూడా దేవుణ్ణి దర్శించుకోవాలని హైదరాబాద్ నుంచి ఒకవైపున రవీంద్ర, ఒకవైపున తాతయ్య రావాల్సిందని ఆర్డర్ వేస్తే హైదరాబాద్ నుంచి మళ్ళా రేపు ఉదయం హైదరాబాద్ పోవాలి. ఓన్లీ ఈ రోజున ఈ పడిపూజ కార్యక్రమానికి రావాలి, మా సోదరులు చేసుకున్నటువంటి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నిజంగా మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేస్తున్నందుకు అందరినీ కూడా మనసారా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడూ మీ గ్రామానికి, మీకు అందరికీ కూడా వ్యక్తిగతంగా ఉంటాయని మొట్టమొదటి నా జీవితంలో కూడా మొన్ననే అయ్యప్ప పడిపూజ నిర్వహించాను. నిజంగా చాలా చాలా ఆనందం వేసింది. దాంట్లో ఇంత మహిమ ఉందని కూడా నాకు తెలియదు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా ఆనందం వేసిందని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దేవుని యెడల ప్రేమానురాగాలతో మీరు అందరూ కూడా అయ్యప్పను దర్శించుకొని క్షేమంగా మళ్ళా ఇళ్ళకి తిరిగి రావాలని మనసారా కోరుకుంటున్నా. అందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నా. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.